హలో అండి, అందరికీ నమస్కారం. దండమయా విశ్వంభర దండమయా పుండరీక దళనేత్ర హరి దండమయా కరుణానిధి దండమయా నీకున్యపుడు దండము కృష్ణ. మనము మార్గశీర్ష మాసాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదండి. దాంట్లో భాగంగా కొన్ని పర్వదినాల నుంచి పర్వదినాల గురించి కూడా చెప్పుకుంటూ వస్తున్నాము. డిసెంబర్ పదిహేనవ తేదీన మార్గశీర్ష బహుళ ఏకాదశి అండి. మనం చైత్రమాసం నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం, ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుంది అని చెప్పేసి. అయితే ఈ మార్గశీర్ష బహుళ ఏకాదశి పేరేంది అంటే సఫల ఏకాదశి అని పేరండి. ఈ మార్గశీర్ష బహుళ ఏకాదశినే ఏమంటారు అంటే సఫల ఏకాదశి. మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా, కార్తీక శుద్ధ ఏకాదశి అని, ఉత్తాన ఏకాదశి అని అట్లా చెప్పుకుంటూ వస్తున్నాం కదా. దాంట్లో భాగంగా ఈ ఏకాదశికి సఫల ఏకాదశి అని పేరు. మామూలుగా ప్రతి అసలు ఏకాదశి అంటేనే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరము అని చెప్పి మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ ఉన్నాం. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే మా సాక్షాత్ స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్పుకున్నాడు. అంటే నేనే మార్గశీర్ష మాసాన్ని, ఈ మార్గశీర్ష మాసానికి అధిదేవత ఎవరంటే శ్రీ మహావిష్ణువే, నేనే మార్గశీర్ష మాసం అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. కాబట్టి ఈ విశేషమైనటువంటి ఈ మార్గశీర్ష మాసాల్లో వచ్చేటువంటి ఈ ఏకాదశి రోజున విశేషంగా శ్రీ లక్ష్మీనారాయణను కనుక అర్చించినట్టయితే ఇంకా విశేషమైనటువంటి మనకి శుభప్రదాలు కలుగుతాయన్నమాట. ఈ ఏకాదశి ఉపవాసం అనేటువంటిది ఎలా ఉండాలి అనేటువంటిది మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. ఈ ఏకాదశి ఉపవాసం అనేటువంటిది ముందు రోజే దశమి రోజే ప్రారంభమవుతుంది. అంటే ఈసారి ఏకాదశి డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం సఫల ఏకాదశి అనమాట. మనకి పద్నాలుగవ తేదీ నుంచే ఈ ఉపవాసం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఆ రోజున సూర్యోదయాత్పూర్వమే లేచి మనం స్నానం చేసేసి యథాప్రకారం మనం పూజ చేసేసుకొని తర్వాత ఆ రోజు ఒక్క పూట మాత్రమే సాత్విక ఆహారం, అది కాకుండా మన కంచాల్లో కాకుండా విస్తరిలో భోజనం చేయాలి. ఆ రోజు రాత్రి ఏం తినకూడదు. ఏదైనా సరే సంక్షిప్తంగా అంటే క్లుప్తంగా ఉపాహారాన్ని ఏదైనా సరే తీసుకోవచ్చు. తెల్లవారు ఏకాదశి రోజున సూర్యోదయాత్పూర్వమే లేచి చక్కగా తలస్నానం చేసి, తల రుద్దుకోకూడదండి, ఎందుకంటే ముందు రోజే మనం తలస్నానం చేస్తాం. ఈ నియమాలన్నీ కూడా మనం చెప్పుకుంటూనే వస్తున్నాం. ఆ రోజు కూడా అదే విధంగా సూర్యోదయాత్పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి తెల్లవారుజామున చక్కగా లక్ష్మీనారాయణని ఎలా మనం ఒక పేట వేసుకొని చక్కగా పసుపు రాసి పద్మ అక్షతల పద్మాలు వేసుకొని చక్కగా పూజించుకొని మన శక్తి కొలది టెంకాయ, వడపప్పు, పానకం, పండ్లు ఇలాంటివి నివేదన చేసి లేదు మనం ఉండలేమనుకోండి, శక్తి లేదనుకోండి, ఏదైనా సరే అంత ఫలహారం ఉప్మా లాంటివి వాళ్ళు ఏ తినగలరు, వాళ్ళకి ఏ తింటే వాళ్ళ శరీరం సహకరిస్తుందో దాన్నే చేసుకొని దాన్నే భగవంతుడికి నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదం తీసుకున్నా సరే ఉపవాసం కిందకే వస్తుందన్నమాట. ఇంకా ఆ రోజు రాత్రి జాగరణ కూడా చాలా ముఖ్యం అన్నమాట ఏకాదశి ఉపవాసంలో. ఇంకా ఆ తెల్లవారి మళ్ళా యథాప్రకారంగా మళ్ళా స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకొని ఆ లక్ష్మీనారాయణని విశేషంగా పూజించి చక్కగా తర్వాత ఎవరైనా సరే బ్రాహ్మణులని బంధువుల్ని పిలుచుకొని శక్తి ఉంటే మళ్ళా దేవాలయ దర్శనం చేసుకొని చక్కగా మనం మనకు కలిగింది వండుకొని భగవంతుడికి నైవేద్యం పెట్టి దాన్ని మనం కూడా పూజించాలన్నమాట. ఈ విధంగా ఏకాదశి ఉపవాసం ఆ రోజు కూడా ఒంటి పూట మాత్రమే భోంచేయాలి. ఆ ద్వాదశి రోజు రాత్రికి కూడా ఏం తినకూడదు అనమాట. ఈ విధంగా ఏకాదశి ఉపవాసాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించాలని చెప్పి మనం అంబరీషుడు దుర్వాసుడు కథన గురించి కూడా చెప్పుకున్నాం. అంటే ఏకాదశి ప్రాముఖ్యత ఎంత గొప్పదో, ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వాళ్ళ పట్ల భగవంతుడు ఎంత కృపా కటాక్షాలు కలిగి ఉంటాడో కూడా మనం అంబరీషుడు కథ ద్వారా, దుర్వాసుడు అంబరీషుడు కథ ద్వారా తెలుసుకోవడం జరిగిందనమాట. అంబరీషుడిని ఇబ్బంది పెట్టాలని చూసినటువంటి దుర్వాసుడిని ఆ సుదర్శన చక్రం ఎలా ముప్పతిప్పలు పెట్టిందో కూడా మనం తెలుసుకున్నాం. ఈ విధంగా ఇది ఇంకా సఫల ఏకాదశి అంటే దా పేరులోనే ఉంది. మనం ఏమైతే కోరుకుంటామో అవన్నీ కూడా మనకి సఫలమవుతాయన్నమాట. అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏదైనా సరే మనకు ఉద్యోగం కావాలి, మంచిగా విద్య కావాలి, లేదా సంతానం కలగాలి, ఇలాంటివన్నీ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే తప్పకుండా మన కోరికలన్నీ కూడా సఫలమయ్యేటట్టు భగవంతుడు అనుగ్రహిస్తాడనమాట. అందుకే ఈ ఏకాదశికి సఫల ఏకాదశి అని పేరు. ఇంకా ఈ ఏకాదశి రోజున చక్కగా ఉదయాన్నే పూజ చేసుకొని తర్వాత మనం అసలు ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఆవిర్భవించింది, ఎందుకు ఈ ఏకాదశి అంటే మహావిష్ణువుకి అంత ప్రీతికరం అనేటువంటి కథను మనం ఇంతకు ముందర కూడా చెప్పుకున్నాం. ఉత్పన్న ఏకాదశిలో కూడా చెప్పుకున్నాం. మురాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రజల్ని నానా ఇబ్బందులు పెడుతూ ఉంటాడని చెప్పి శ్రీకృష్ణుడు యుద్ధం చేయడానికి వెళ్తే అప్పుడు ఆ మురాసురుడు వెళ్ళి బియ్యంలో దాంకుంటాడని, అప్పుడు ఆయన స్పృహ తప్పినట్టుగా ఇదైతే ఆయన శరీరంలో నుంచే ఒక స్త్రీ రూపంలో ఉండేటువంటి ఆమె ఉద్భవిస్తుంది అని చెప్పి ఆమెకు శ్రీ మహావిష్ణువు ఏకాదశి నామకరణం చేయడం జరిగిందని, ఆమె మురాసురుని చంపింది అని చెప్పి, ఎందుకంటే అతను బియ్యంలో దాముకున్నాడు కాబట్టి ఆ రోజున బియ్యానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలని ఏమీ తినకూడదు అని చెప్పి కూడా చెప్ చెప్తారు మన పెద్దవాళ్ళు అని చెప్పి కూడా. కాబట్టి ఆ కథనంతా కూడా మళ్ళా ఒకసారి మనం విని తర్వాత చక్కగా మనకు తోచినటువంటిది విష్ణు సహస్రనామ పారాయణం లేదా భగవద్గీత పారాయణం చక్కగా. అందులో ఇది మార్గశీర్ష మాసం, సాక్షాత్ స్వయంగా పరమాత్మే చెప్పాడు. మనం మన గీతా జయంతిలో చక్కగా భగవద్గీత పారాయణ చేసుకున్నాం. ఒకవేళ ఒక అధ్యాయమైనా సరే, లేదు మీకు ఎన్ని చేయగలిగితే అన్ని, మొత్తం చేయగలిగితే మొత్తం, లేదు మాకు ఎంత శక్తి ఉంటే అంత శక్తి, అసలు లేవు అవన్నీ కూడా ఏం చదవలేమంటే మన ఛానల్లో కూడా సప్తశ్లోకి భగవద్గీతాన్ని కూడా పెట్టడం జరిగింది. అది ఖచ్చితంగా ఏకాదశి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఏడు శ్లోకాలే కదండి, ఎంతసేపు చదువుతారు, ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సప్తశ్లోకి భగవద్గీతని ఖచ్చితంగా పారాయణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే భగవద్గీత అనేటువంటిది ఈ మార్గశీర్ష మాసంలోనే గీతా జయంతి కాబట్టి ఈ మార్గశీర్ష మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి రోజున మనం ఒకవేళ మొత్తం భగవద్గీత చదవలేకపోయినా సరే ఆ సప్తశ్లోకి భగవద్గీతని ప్రతి ఒక్కళ్ళు కూడా మర్చిపోకుండా ఖచ్చితంగా పారాయణ చేయండి. మన ఛానల్లో కూడా పఠించడం జరిగింది. ఇంకా ఈ విధంగా ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించినట్లయితే ఈ సఫల ఏకాదశికి మనం భగవంతుని పట్ల భక్తి శ్రద్ధాసక్తులతో ఈ ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే భగవంతుడు మన కోరికలన్నింటినీ కూడా సఫలం చేస్తాడనమాట. అయితే ఇంకా ఈ ఏకాదశి రోజున ఎలాంటి దానాలు చేయాలి అంటే ఇప్పుడు చెప్పుకున్నాం అనమాట. ఏదైనా సరే అండి, మనం ఏ వ్రతమైనా సరే ఆచరించినప్పుడు వ్రతాచరణ ఎంత ముఖ్యమో దాన ధర్మం చేయడం కూడా అంతే ముఖ్యం అనమాట. మన శక్తి కొలది ఏదైనా సరే ఎవరికైనా సరే మనం వండింది ఏదో వండుకున్నాం దేవుడు చూపించాం మనం తినడమే కాదు, ఎందుకంటే భగవంతుడు అతిథి అభ్యాగతుల రూపంలో ఉంటాడు కాబట్టి వాళ్ళకు కూడా మనం ఏదైనా సరే మన శక్తి కొలది పెట్టి తర్వాతనే మనం భుజించాలన్నమాట. ఏ వ్రతము ఆచరించినా ప్రతి వ్రతంలో కూడా అదే కదండి మనకి. అంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు అంటే ఏదైనా సరే ఇతరులకు పెట్టాలి పెట్టాలి, పెట్టిందే మనకి ఎప్పటికైనా సరే మనకి దక్కుతుంది, తర్వాత జన్మలకి మనకి అక్కరకు వస్తుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు కానీ మన శాస్త్రం కానీ మన ధర్మం కానీ మనకి ఏం చెప్పింది అంటే ఏదైనా సరే ఉన్నది మనం తినడమే కాదు ఇతరులకు పెట్టాలి ఇతరులకు పెట్టాలి అని మన శాస్త్రాలు ధర్మశాస్త్రాలు కూడా మనకి ఘోషిస్తున్నాయన్నమాట. దాంట్లో భాగంగానే మనం కార్తీక పురాణం చెప్పుకున్నాం, దానం చేయండి, అట్లా ఏది చెప్పినా ఏ వ్రతం చేసినా సరే దాన ధర్మం అనేటువంటిది విశేషంగా కూడా చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ సఫల ఏకాదశి రోజున కూడా ఎలాంటి దానాలు చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. ఈ సఫల ఏకాదశి రోజున బెల్లం దానం చేయడం చాలా శుభప్రదం. బెల్లం ఏం పెద్ద ఖర్చు కాదు కదండి, బంగారం చేయమంటే కష్టం కానీ మనకి ఎవరికైనా కూడా బెల్లం చేయడం అనేటువంటిది ఏం కాదు కదా. ఒక కేజీ బావు బెల్లం కొని చక్కగా దానం చేయండి. ఒకవేళ మాకు ఎవరు తీసుకునే వాళ్ళు లేరు అనుకోండి, అంత ఆవుకి రోజు కొంచెం కలిపి ఆ కేజీ బావు బెల్లం పక్కన పెట్టుకొని అన్ని బియ్యంలో కలిపి ఆవుకు పెట్టండి, లేదా ఒక గోశాలలో ఇవ్వండి, వాళ్ళైనా పెడతారు. ఇంకా ఎవరైతే ఎవరైతే ఈ సఫల ఏకాదశి రోజున బెల్లం దానం చేస్తారో వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. ఎవరైనా సరే తీవ్ర అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఈ సఫల ఏకాదశి రోజున బెల్లాన్ని దానం చెయ్యండి. ఇంకా అదేవిధంగా ఈ రోజున ఈ సఫల ఏకాదశి రోజున బ్రాహ్మణులకి ఎవరైనా సరే పాపం అన్నం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు చూడండి, అన్నార్తులకి, అలాంటి వాళ్ళందరికీ కూడా అన్నదానం వస్త్రదానం చేయడం చాలా మంచిది. చూడండి, ఎవరికైనా సరే ఆకలి కొన్న వాళ్ళకి అన్నం పెట్టడం, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మనం ఇచ్చేది వాళ్ళు కట్టుకోవాలి. అంతేగాని బాగా కోట్లకు పడగలెత్తిన వాళ్ళకి మనం ఇచ్చే చీర వాళ్ళు కట్టుకుంటారా? ఎవరైనా సరే బీద సాధలకు ఇచ్చినా సరే విశేషమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది. ఇంకా ఈ ఏకాదశి రోజున ఎవరైతే జాతకంలో గురుబలం లేదు అనుకుంటూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా పసుపు రంగు పంచని ఎవరికైనా మంచి సద్బ్రాహ్మణుడు గనక దానం చేసినట్లయితే మీకు జాతకంలో గురుబలం పెరిగి వాళ్ళు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు అని చెప్పి మన శాస్త్రాల్లో చెప్పబడింది అనమాట. కాబట్టి ఇవి రెండు ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి దానాలు మనందరం కూడా చేయగలిగినటువంటివి, చేయలేనటువంటివి కాదు, పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటివి కాదు. కాబట్టి ఖచ్చితంగా బెల్లం దానం చేయండి, అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి. ఇంకా ఒక బ్రాహ్మణుడికి పసుపు రంగు వస్త్రాన్ని ఎవరికైతే గురుబలం జాతకంలో చాలదో వాళ్ళు పసుపు రంగు వస్త్రాన్ని దానం చేసి గురుబలం పెంచుకొని ఈ జీవితంలో ఉన్నత శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహం వల్ల ఉన్నత స్థాయికి ప్రతి ఒక్కళ్ళు కూడా పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.